పదివేల నూరు మారుతి అవల్ల తగ్గేదిలేంటండి మారుతి పదివేల నూరు.
Hi hello welcome to ismart Malathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, తమ్నైల్ చూసేసి లడ్డు వేలం పాట అండి. నేను కూడా పాడాను అమ్మ వాళ్ళ ఊర్లో అయితే. చాలా అంటే చాలా బాగా జరిగింది. అదంతా కూడా మీతో వ్లాగ్ షేర్ చేసుకుంటాను. ఇంకా నిమజ్జనం అదంతా కూడా ఉందండి. ఈరోజు అయితే లడ్డు వేలం పాట అయితే పెడుతున్నాను. థర్డ్ డే అండి ఈరోజు. మూడు రోజులకే నిమజ్జనం ఉంటుంది మా సైడ్ అంతా కూడా. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వినాయకుని దగ్గర అయితే రెండు లడ్డూలు ఇంకా రెండు కలశాలు పెడతారండి. రెండు లడ్డూలు వేలం పాట పాడతారు, అలానే రెండు కలశాలు కూడా వేలం పాట పాడతారు. ఇంకా బొడ్డులో బిల్ల కూడా వేలం పాట అయితే జరుగుతుందండి. అదంతా కూడా చాలా బాగుంటుంది వీడియో అంతా. ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అలా పాడుతూనే ఉన్నాము. ఇంకా టైం అయిపోతుంది అనేసి అయితే త్వరగా పాడారు, ఇంకా లేకుంటే చాలా బాగా జరిగేది. ఇంకా గేమ్స్ పెట్టారు కదా, వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు ఇవ్వడం కూడా జరిగిందండి. ఇంకా పిల్లలందరూ కూడా ఆడారు కదా, వాళ్ళకైతే పెన్సిల్స్ ఎలేజర్స్ ఇచ్చారు. ప్రతిసారి ఏ ఒక్కటైతే ఇంకా పెద్ద గిఫ్ట్సే ఇస్తున్నారండి. ఈసారి అయితే కొంచెం బడ్జెట్ తక్కువ ఉంది కాబట్టి అయితే పెన్సిల్స్ అవి ఇచ్చారు. డీజే తెచ్చుకున్నారండి, వాటికి వన్ లాక్ దాకా ఖర్చు అయిందంట. అందుకోసం అయితే ఈసారి చిన్న చిన్న గిఫ్ట్సే ఇచ్చారు. ఏవి ఇచ్చినా కూడా గిఫ్ట్ కాబట్టి పిల్లలందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలే కాదు పెద్దలు కూడా ఏది ఇచ్చినా కూడా ఒక గిఫ్ట్ వచ్చిందనే హ్యాపీనెస్తో అయితే ఉంటారండి. ఇంకా వేలం పాట అయితే చూసేద్దాం రండి ఫ్రెండ్స్.
భక్తాదులందరికీ విన్నపం, వచ్చేయండి, దగ్గరికి వచ్చేయండి. రెండు లడ్డు ముద్దలు ఉన్నాయి, రెండు కలిసి చెమ్ములు ఉన్నాయి, బొట్టు బంగారు బిల్ల ఉంది. దగ్గరికి రావాలి అందరూ.
చెమ్ములు కానీ ఈసారి కలిసి ఇది ఇచ్చినారు.
వేలం పాట స్టార్ట్ చేస్తున్నాం. రెండు లడ్డూలు. ఫస్ట్ మొదటి లడ్డు వేలం నిర్వహించబడుతుంది.
రారా కాటన్
మొదటి లడ్డు దేవుని పాట ఐదు వేల ఒక్క రూపాయి, ఐదు వేల ఒక్క రూపాయి,
ఈసారి ఎత్తు నువ్వు.
ఐదు వేలు వేల ఐదు వందలు నాగిరెడ్డి పాట, ఐదు వేల ఆరు వందలు శంకరెడ్డి పాట, ఆరు ఐదు నాగిరెడ్డి పాట, ఆరు ఐదు నాగిరెడ్డి పాట, ఏడు వేలు శంకిరెడ్డి పాట, ఏడు వేలు శంకరెడ్డి పాట, ఏడు వేల ఐదు నూరులు గోవిందరెడ్డి పాట, ఏడు వేల ఐదు వందలు గోవిందరెడ్డి పాట, ఏడు వేల ఐదు వందలు గోవిందరెడ్డి పాట, ఎనిమిది వేలు చరణ్, ఎనిమిది వేల రూపాయలు చరణ్.
నేను వాడు
తొమ్మిది వేలు కదిరప్ప, తొమ్మిది వేలు కదిరప్ప,
పది
తొమ్మిది వేలు కదిరప్ప, తొమ్మిది వేలు ఐదు వందలు శంకర్రెడ్డి, తొమ్మిది వేల ఐదు వందలు శంకర్రెడ్డి, పదివేలు చరణ్, పదివేలు మారుతి, పదివేల రూపాయలు మారుతి, పదివేల ఐదు వందలు శంకర్రెడ్డి, పదివేల ఐదు వందలు శంకర్రెడ్డి.
పది పది చెప్పు, పది చెప్పు, పది.
యాభై వేల వరకు దొరకదు. పదివేల ఐదు వందలు శంకర్రెడ్డి, పదివేల ఐదు వందలు శంకర్రెడ్డి, పదివేల ఐదు వందలు శంకర్రెడ్డి, పదకొండు వేలు నాగిరెడ్డి, పదకొండు వేలు నాగిరెడ్డి, వేలు ఉప్పులూరు నాగిరెడ్డి, పదివేలు పదకొండు వేలు ఉప్పులూరు నాగిరెడ్డి, పదకొండు వేలు ఉప్పులూరు నాగిరెడ్డి.
ఇంకో వంద.
చూసుకొని వెళ్ళిపోతారు. పదకొండు వేలు నాగిరెడ్డి, పదకొండు వేలు నాగిరెడ్డి, పదకొండు వేలు నాగిరెడ్డి ఒకటోసారి, పదకొండు వేలు నాగిరెడ్డి ఒకటోసారి, పదకొండు వేలు నాగిరెడ్డి ఒకటోసారి, పదకొండు వేలు నాగిరెడ్డి రెండోసారి, పదకొండు వేలు నాగిరెడ్డి రెండోసారి, పదకొండు వేలు నాగిరెడ్డి రెండోసారి, పదకొండు వేలు నాగిరెడ్డి రెండున్నరసారి, పదకొండు వేలు నాగిరెడ్డి రెండున్నరసారి, రైట్ మూడోసారి నాగిరెడ్డి పదకొండు వేలు.
ఎత్తుకోంగా.
చూడండి బా, చల్లగా ఉండాలా. మన గ్రామంలో గత సంవత్సరం గంగరాజు ముందుకొచ్చి నేను నేను గణపతి వినాయకుని ఎత్తిస్తానని ఇరవై రెండు వేల రూపాయలు ఎత్తిచ్చినాడు. వాళ్ళ ఇంటి అందరికీ అందరికీ దేవుని ప్రార్థించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈసారి కూడా ఎవరైనా ముందుకు దాతలు రావాలని కోరుకుంటున్నాము.
పడి.
వాళ్లకు పది లక్షల పంట పదహైదు లక్షలు వచ్చిందని ఆయన ముందుకొచ్చి ఇరవై రెండు వేలు పెట్టి గణపతి వినాయకుని ఎత్తిచ్చినాడు. హలో, మన ఉప్పులూరు నాగిరెడ్డిని గారు సన్మానం తీసుకోండి. ఆ. జై.
ఇంకో లడ్డు ముద్ద ఉంది, అది ఎవరికే ఎవరికో ఆశ. అరవై ఎవరికి అదృష్టమో, ఎవరికి అదృష్టం పెట్టేస్తుందో. దేవుని పాట ఐదు వేల ఒక్క రూపాయి, ఐదు వేల ఒక్క రూపాయి, ఐదు వేల ఐదు వందలు శంకర్రెడ్డి పాట, ఆరు వేలు మాలతీ పాట, ఆరు వేలు మాలతీ పాట, ఆరు వేలు మాలతీ పాట.
ఆరు వేలు.
గుత్తి నుండి వచ్చింది, ఎవరైనా సరే చల్లుకుండేదే లేదని. ఆరు వేలు మాలతీ పాట, ఎంతైనా సరే చల్లుకుండే లేదంటుంది. ఆరు వేలు మాలతీ పాట, ఆరు వేలు మాలతీ పాట, ఆరు వేల ఐదు వందలు శంకర్రెడ్డి పాట, ఆరు వేల ఐదు వందలు శంకర్రెడ్డి పాట, ఆరు వేల ఐదు వందలు శంకర్రెడ్డి పాట,
వంద ఎక్కువ.
ఆరు వేల ఆరు వందలు మాలతీ పాట, తగ్గింది. ఆరు వేల ఏడు వందలు, తొమ్మిది వేలు కదిరప్ప పాట, తొమ్మిది వేలు కదిరప్ప పాట, తొమ్మిది వేలు శంకర్రెడ్డి కదిరప్ప పాట, తొమ్మిది వేలు, తొమ్మిది ఐదు చరణ్, పదివేలు శంకర్రెడ్డి చల్లుకునేది లేదు, పదివేలు శంకర్రెడ్డి తగ్గేదే లేదంటున్నాడు. పదివేలు శంకర్రెడ్డి, పదివేలు శంకర్రెడ్డి, పదివేలు శంకర్రెడ్డి, పదివేలు శంకర్రెడ్డి, పదివేలు శంకర్రెడ్డి, పదివేలు నూరు మారుతి, పదివేల నూరు మారుతి, పదివేల రావాల తగ్గేది లేదంటే మారుతి, పదివేల నూరు, పదివేల నూరు మారుతి, పదివేల నూరు మారుతి. ఒకటోసారి, ఒకటోసారి పదివేల నూరు మారుతి, ఒకటోసారి పదివేల నూరు మారుతి, రెండోసారి పదివేల పదివేల నూరు మారుతి, పదివేల నూరు మారుతి రెండోసారి, పదివేల నూరు రెండోసారి మారుతి, పదివేల నూరు మూడోసారి, రైట్ మూడోసారి మారుతి.
మా వాడు వస్తే ఎక్కడ ఇరవై వేలకు చల్లుకుంటాడు మా వాడు గుత్తి కట్టి వచ్చినాడు. మధ్యకేరు మధ్యకేరు నుంచి మల్లన్న ఎత్తుకోనైనా. జై బోలో గణేష్ మాతాకి జై, బోలో గణేష్ మాతాకి.
మాతానా మహారాజా? మహారాజు మహారాజు మాత అంట.
బొడ్లో అంటే బంగారు బిల్లుందంటే లక్షకు రెండు లక్షలు, లక్షకు రెండు లక్షలు తోటలో బొడ్లో వాడాలి. బొడ్లో పిల్లలకు అవకాశం దొరకాలంటే ఎంత ఉండాలనుకోటు దొరకదు. దేవుని పాట రెండు వేల ఐదు వందలు, దేవుని పాట రెండు వేల ఐదు వందలు, బొట్లో పిల్ల మూడు వేలు ఆదప్ప పాట, మూడు వేలు ఆదప్ప పాట, మూడు వేలు మూడు వేల నూరు గోవింద పాట, మూడు వేల ఐదు వందలు నీల గంగాధర పాట, మూడు వేలు మూడు వేల ఐదు నాలుగు వేలు ఆరు రెడ్డి పాట, నాలుగు వేల ఐదు వందలు ప్రతాప్ పాట, నాలుగు వేల ఐదు వందలు ప్రతాప్ పాట, నాలుగు వేల ఐదు వందలు ప్రతాప్ పాట. బా దొరికే చిక్కలంటారు, తగ్గేదే లేదంటున్నాడు. నాలుగు వేల ఐదు వేలు ప్రతాప్ పాట, ఐదు వేలు ప్రతాప్ పాట, ఐదు వేల నూరు ఆదిరెడ్డి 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 పాట, రెండు వేల మూడు వేలు గోవిందరెడ్డి పాట. ఆ సమాచారాలు కలిసించమంటే గోవిందరెడ్డి పాట మూడు వేలు, మూడు వేల ఐదు వందలు శంకరెడ్డి పాట, తగ్గేదే లేదు. మూడు వేల ఐదు వందలు శంకరెడ్డి పాట, మూడు వేల ఐదు వందలు శంకరెడ్డి పాట, మూడు వేల ఐదు వందలు శంకరెడ్డి పాట,
నువ్వేంటికి ఎత్తుకుంటావు?
మూడు వేల ఐదు వందలు శంకర్రెడ్డి పాట. మూడు వేల ఐదు వందలు శంకర్రెడ్డి పాట. మూడు వేల ఐదు వందలు శంకర్రెడ్డి పాట. మూడు వేల ఆరు వందలు ఎర్రపరెడ్డి. మూడు వేల ఆరు వందలు ఎర్రపరెడ్డి పాట.
నువ్వే
మూడు వేల ఏడు వందలు శంకర్రెడ్డి పాట. మూడు వేల ఏడు వందలు శంకర్రెడ్డి పాట. తగ్గేదే లేదు. మూడు వేల ఏడు వందలు శంకర్రెడ్డి పాట. మూడు వేల ఏడు వందలు శంకర్రెడ్డి పాట. మూడు వేల ఎనిమిది వందలు గోవిందరెడ్డి పాట. నాలుగు వేలు శంకర్రెడ్డి పాట. నాలుగు వేలు శంకర్రెడ్డి పాట. శంకర్రెడ్డి పాట.
ఐదు వేలు
నాలుగు వేల రెండు వందలు శంకర్రెడ్డి పాట.
పాడు పాడతావు.
నాలుగు వేల రెండు వందలు శంకర్రెడ్డి పాట. నాలుగు వేల రెండు వందలు శంకర్రెడ్డి పాట ఒకటోసారి. నాలుగు వేల రెండు వందలు శంకర్రెడ్డి పాట ఒకటోసారి. నాలుగు వేల రెండు వందలు శంకర్రెడ్డి పాట ఒకటోసారి. నాలుగు వేల రెండు వందలు.
లేవంట్రా, లేవంట, నేనేం చేయాలా? కొనిద్దాంలే.
ఇక్కడ బాబా, ఇక్కడ ఇక్కడ నువ్వు ఇక్కడ
ఫోటో తీసుకోండి.
ఆ బాబేనా? ఎవరా బాబా?
కాదు, ఆ క్లాత్ చూద్దానికి
బోలో గణేష్ మాతాకి.
అట్లా తిప్పుకో.
రెడీ. ఇంకా రెండోది ఉంది, దొరకదు ఎవరికే కానీ. ఇంకా ఎక్కడ ఫైనల్, లాస్ట్ ఫైనల్ కోటలరెడ్డి పాట. నాలుగు వేల నూరు కోటలరెడ్డి పాట. నాలుగు వేల నూరు కోటలరెడ్డి పాట. నాలుగు నాలుగు వేల ఏడు వందలు గోవింద్ రెడ్డి పాట. నాలుగు వేల ఏడు వందలు గోవింద్ రెడ్డి పాట.
చరణ్ పోయి
అతగానికి అత్తగుదైతే కానికి.
ఫస్ట్ కూతురులే. ఆ పాప మేలు కదా.
పెద్ద బాబులే
హలో,
పైన టెంకాయ పట్టుకోమ్మా మరసంగా. అట్లా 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 అట్లా.
గంగరాజు ఎక్కడున్నా రావాలని కోరుకుంటున్నాం. విగ్రహదాత, విగ్రహదాత, విగ్రహ గత సంవత్సరము నేనున్నాను, నేను ఎత్తిస్తాను గణపతిని ఇరవై రెండు వేల రూపాయలు పెట్టి గణపతి ఎత్తిచ్చినాడు. ఆయనకు సన్మానం చేసి పంపిస్తున్నాం. అలాగే ముందుకు ఎవరన్నా దాతలు, అలాగే స్పీకర్లకు కూడా ఓలేసు ఓలేసు ఐదు వేలు, గోవింద్ రెడ్డి వెయ్యి రూపాయలు మన స్పీకర్లకు ఇచ్చారు. వాళ్ళకి దేవుడు ప్రార్థించాలని కోరుకుంటున్నాం.
పిల్లలు పిల్లలు కూడా పిల్లలు కూడా తలాకింత.
దీంట్లో తీసాలే.
నెక్స్ట్ సంవత్సరానికి ఎవరైనా అందరూ సక్రమంగా అందరూ పాల్గొని మన నగరంలో బియ్యము బ్యాళ్ళు సక్రమంగా అందరూ ఇచ్చి అందరూ సహకరించినారు. వాళ్ళకి దేవుని దయ ప్రార్థన చేసుకుంటున్నాము. నిన్న సాయంత్రం మన దేవుని కాడ ముగ్గులు వేయాలని చెప్పినాము. వాళ్ళు లక్ష యాభై వేలు ఇచ్చినారు. వాళ్ళకి గ్రిప్లు తీసుకొచ్చినాము. ఒక్కొక్కటి పదహైదు వేలు పదహైదు వేలు పెట్టి తెచ్చినాము ముప్పై. వాళ్ళకి పిల్లలు వాళ్ళకు కూడా బుక్కులు పెన్నులు అన్ని తీసుకొచ్చినాము. అందరూ తీసుకోండి. ఇచ్చేయండి, ఎవరెవరు ఎక్కడ ఇచ్చేయండి.
ముగ్గులు వేసిన వాళ్ళంతా రావాల్సిందిగా కోరుతున్నామా.
ఫస్ట్ అదే పేర్లు పేరు రాసినారా?
ముగ్గులు ముగ్గులు వేయాల్సిందిగా కోరుతున్నాం.
ముగ్గులు వేయాల్సిందిగా కోరుతున్నా.
ఈరాలమ్మ, భవానీ, జై భవానీ, రామలక్ష్మి, ఎం ఉమాదేవి, వి కళావతి, కీర్తన, Gangadevi, C Vidya, S Vidya. వాళ్ళకి వచ్చేసాను మా వచ్చి వాళ్ళందరూ అందరూ పేర్లు అందరూ వచ్చేసేయండి, మళ్ళీ అందరికి ఇచ్చేస్తాం దేవుని ఎత్తినాక. గీత, అక్షయ, పార్వతి, అరుణ, లక్ష్మీనారాయణమ్మ, అనిత, గంగాదేవి, ప్రభావతి, లీలావతి, శిరీష, లోహిత, వేద, భవ్య, సంయుక్త, మమత, మాల్తి, రతిక, తురకపల్లి తురకపల్లి, భార్గవి, దీక్షిత, అన్ని కనబడి ఇచ్చేసి పని అక్కడ అవ్వండి. రే అందరికి పిల్లలందరికీ ఇచ్చేయండి.
కొంతసేపు ఉండు, ఇంకో ఊరికి దాంట్లో అట్లా అట్లా ఏడుస్తా. మళ్ళీ గణపతి చిన్న గణపతిని తీసుకుంటావా? అది ఆడున్నాడు చూడు, ముట్టుకుంటావా? జై జై మోర్యా జై.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో, మేము లడ్డు వేలం పాట పాడిండేది. ఇంకా నెక్స్ట్ అయితే నిమజ్జనం వీడియో అండి. అందరూ డాన్సులు వేయడం, ఇంకా రంగులు చల్లుకోవడం చాలా ఎంజాయ్ చేశారు అందరూ కలిసి అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.
యాసడి తీసింది దత్త తీసుకొని మళ్ళీ కలుద్దాం. బాయ్.